బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తో hair transplantation.
Welcome to ManamTv Health. నేను మహాలక్ష్మి. ఈ రోజు మనతో పాటు గ్యాస్ట్రో ఎంట్రాలజీ డాక్టర్ మోకా ప్రణీత్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, గ్యాస్ అనేది అసలు స్టమక్ లో ఎట్లా ఫామ్ అవుతుంది, లక్షణాలు ఎట్లా ఉంటాయి, వాటిని ఎట్లా నివారించవచ్చు, కొంచెం detailed గా వివరించండి.
మేడం, నార్మల్గా this is large intestine, this is small intestine.
Okay.
ఈ మనం తినే ఫుడ్ ఇక్కడ నోట్లో నుంచి ఈ food pipe, this is food pipe, ఇక్కడ స్టమక్, ఇది డ్యూడినం, అక్కడ నుంచి ఈ చిన్న పేగుల్లోంచి వెళ్తుంది. ఇక్కడ డైజెషన్ అనేది అవుతుంది.
ఓకే.
లివర్ ఇక్కడ పక్కన లివర్ ఉంటుంది. లివర్ నుంచి ఉత్పత్తి అయ్యే బైల్ కాస్త ఇక్కడ ఇంటెస్టైన్స్లో మనం తినే ఫుడ్తో మిక్స్ అవుతుంది. ప్యాంక్రియాటిక్ జ్యూస్ కూడా ఫుడ్తో మిక్స్ అవుతుంది. ఇక్కడ ఇంటెస్టైన్స్లో డైజెషన్ అయ్యి ఆ ఫుడ్ కాస్త అబ్జార్బ్ అవ్వాలి. అది బ్లడ్ సర్క్యులేషన్లోకి ఆ అమినో యాసిడ్స్ అవన్నీ వెళ్తాయి. అది లివర్లో ఫర్దర్ తయారీ అవుతుంది. ఈ స్మాల్ ఇంటెస్టైన్, లార్జ్ ఇంటెస్టైన్లో ప్రతి మనిషికి కూడా ఒక ఫిజియలాజికల్ గ్యాస్ అనేది ఉంటుంది.
Okay.
So every human being will have normal quantity of gas. అయితే పేషెంట్ సంబోధించే గ్యాస్, నాకు గ్యాస్ ట్రబుల్ గ్యాస్ ట్రబుల్ అంటే వాళ్ళు సంబోధించేది ఆ గ్యాస్ ట్రబుల్ గురించి కాదు. What they mean అంటే తినే నోట్లోంచి తేపులు ఎక్కువ వస్తున్నాయి, లేదా కింద నుంచి ఇట్లా యానస్ నుంచి, అంటే రెక్టమ్, ఇది రెక్టమ్, మనం తినే ఫుడ్ స్మాల్ ఇంటెస్టైన్స్ అంతా దాటుకుని లార్జ్ ఇంటెస్టైన్ నుంచి ఇట్లా వచ్చి ఫీసెస్ మోషన్ రూపంలో, అదే అదే కింద నుంచి గ్యాస్ రూపంలో రావాలి.
ఓకే.
ఇలా రావడానికి, పైనుంచి రావడానికి, కింద నుంచి రావడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అంటే సపోజ్ ఇక్కడ స్పింక్టర్ అనేది ఉంటుంది, లోయర్ ఎసోఫేజియల్ స్పింక్టర్ కొంచెం లూజ్ అయింది అనుకోండి. ఈ స్పింక్టర్ ఏం చేయాలి?
ఓకే.
మామూలుగా తినే ఫుడ్ను కిందికే పంపించాలి, ఈ గ్యాస్ట్రిక్ యాసిడ్ పైకి పోనివ్వకూడదు. కానీ కొంతమందికి లూజ్గా ఉంటుంది. దానికి కారణాలు ఒబేసిటీ ఉండే వాళ్ళకి హయాటస్ హెర్నియా అనేది కాస్త ఎక్కువయ్యి, అంటే స్టమక్ అనేది కొంచెం హెర్నియేట్ అయింది అనుకోండి, పైకి ఈ చెస్ట్లోకి వచ్చింది అనుకోండి, అలాంటప్పుడు స్పింక్టర్ లూజ్ అయిపోతుంది.
ఓకే.
అప్పుడు గ్యాస్ట్రిక్ యాసిడ్ ఆ సెమీ డైజెస్టెడ్ ఫుడ్ కాస్త రిఫ్లక్స్ అయ్యే ఛాన్స్ ఎక్కువ.
పైకి
అలాంటప్పుడు వాళ్ళకి ఛాతీ మంట, దాన్ని గ్యాస్ ట్రబుల్ అంటారు. ఈ తేపులు కాస్త గ్యాస్ రూపంలో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ప్రోటీన్ ఫుడ్ కాస్త ఎక్కువ తినే వాళ్ళకు కూడా కింద నుంచి గ్యాస్ వచ్చే సమస్యలు కాస్త ఎక్కువగా ఉంది.
అంటే ప్రోటీన్ ఫుడ్ కూడా ఎక్కువగా తీసుకో
లేదు, అలా దాని అర్థం కాదు. కింద నుంచి గ్యాస్ రావడం అనేది పెద్ద రోగానికి సంకేతం ఏమీ కాదు. కాబట్టి ప్రోటీన్ ఫుడ్ తగ్గించమని దాని అర్థం కాదు. అయితే ఎక్స్ట్రా కృత్రిమమైన ప్రోటీన్ సప్లిమెంట్స్ కొంతమంది జిమ్స్లో కానీ వీళ్ళు తీసుకుంటూ ఉంటారు. అంటే మేము ప్రిస్క్రైబ్ చేసే అప్రూవ్డ్ ప్రోటీన్ సప్లిమెంట్స్ కాకుండా కొన్ని కృత్రిమమైన ప్రోటీన్ సప్లిమెంట్స్ అవి మేము స్ట్రాంగ్గా వద్దు అని సజెస్ట్ చేస్తాం.
ఓకే.
అలాగే కొన్ని కొన్ని ఫుడ్స్ ఇలా కింద నుంచి గ్యాస్ ఎక్కువ వస్తుంది అంటే కొన్ని ఆనియన్స్ కానీ కొన్ని కొన్ని ఫుడ్ చేంజెస్ తాత్కాలికంగా చేసుకోమని చెబుతాం. లాక్టోజ్ ఇంటాలరెంట్ పీపుల్కు మిల్క్ తగ్గించుకోండి, కొన్నాళ్ళు లిమిట్ చేసుకోండి అని చెబుతూ ఉంటాం. ఇంకా కామన్గా కొంతమంది పేషెంట్స్ పైనుంచి గ్యాస్ ఎక్కువ రాకపోయినా కింద నుంచి గ్యాస్ ఎక్కువ రాకపోయినా వాళ్ళకి వచ్చే పొట్ట ఉబ్బరాల్ని కూడా వాళ్ళు గ్యాస్ ట్రబుల్, నాకు పొట్ట ఉబ్బరం అని చెప్పకుండా వాళ్ళు గ్యాస్ ట్రబుల్ అని చెప్తూ ఉంటారు. So what they mean is పొట్ట ఉబ్బరం. ఈ పొట్ట ఉబ్బరం ఎందుకు ఉంటుంది అంటే ఎక్కువ మందికి ఇది లావుగా ఉండే వాళ్ళకు ఈ ఫినామినన్ కామన్. అంటే వాళ్ళు ఆల్రెడీ లావుగా ఉంటారు, ఫ్యాట్ అనేది ఎక్కువగా ఉంటుంది, లివర్లో ఎక్కువ ఉంటుంది, చర్మం కింద ఎక్కువగా ఉంటుంది. అటువంటి వాళ్ళకి తినగానే పొట్ట ఉబ్బరం అంటే స్టమక్ ఎక్కువ ఎక్స్పాండ్ అవడానికి స్పేస్ లేనప్పుడు వాళ్ళకి పొట్ట ఉబ్బరం అనే సమస్య ఎక్కువగా ఉంటుంది. దాన్నే వాళ్ళు గ్యాస్ ట్రబుల్ అని అంటుంటారు.
ఓకే.
అటువంటి వాళ్లకు మనము ముఖ్యంగా వెయిట్ తగ్గండి అని చెప్తాం. దానికి తిండి కాస్త తగ్గించండి, క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ తగ్గించండి, street foods, oil food, fried items బాగా తగ్గించండి, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయండి అని మేము సజెస్ట్ చేస్తూ ఉంటాం. దాంతోపాటు వాటర్ ఇంటేక్ పెంచండి అని సజెస్ట్ చేస్తూ ఉంటాం. ఇంకా సన్నగా ఉండే వాళ్ళకు కూడా కొంతమందికి గ్యాస్ ట్రబుల్ అనేది వస్తూ ఉంటుంది.
అవును.
వాళ్ళు what they mean by gas trouble is సాధారణంగా తేపులు రావడము. అటువంటి వాళ్లకు మనం మెడిసిన్స్ ఇచ్చినా, లైఫ్ స్టైల్ చేంజెస్ ఫాలో అయినా ఇంప్రూవ్ కాకపోతే ఒక్కసారి ఎండోస్కోపీ చేసి లోపల పెప్టిక్ అల్సర్ కానీ ఏమి లేదు కదా, ట్యూమర్ కానీ ఏం లేదు కదా అని రూల్ అవుట్ చేసుకుని ఇంకేమీ లేదు అంటే వాళ్ళకి ఏవే లైఫ్ స్టైల్ చేంజెస్ ఫాలో అవ్వండి అని చెప్తూ ఉంటాం. అవసరమైతే యోగా కానీ ఇటువంటి ఎక్సర్సైజెస్ కానీ చేస్తూ ఉండండి అని చెప్తాం. అంటే దాని గురించి ఎక్కువ కన్సర్న్ చూపించకండి. ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ అన్ని ఫాలో అవుతూ కూడా లోపల ఇంకేమీ ప్రాబ్లం లేదు అని మనం ఖచ్చితంగా రూల్ అవుట్ చేసుకున్న తర్వాత దాని గురించి ఎక్కువ వరి అవ్వకండి అని రీఅష్యూరెన్స్ అనేది ఇస్తూ ఉంటాం.
ఎండోస్కోపీ ఖర్చుతో కూడిందా సార్? అంటే
అంత ఖర్చు ఏమి కాదండి, చాలా తక్కువ ఖర్చు అనే చెప్పవచ్చు. ఒక యావరేజ్గా మా హాస్పిటల్లో it's around two thousand five hundred to three thousand rupees అట్లా ఉంటుంది కాస్ట్. డయాగ్నోస్టిక్ ఎండోస్కోపీ. ఎండోస్కోపీలో యూజువల్గా ఫుడ్ పైప్, స్టమక్, ఈ డియోడినం వరకు చూస్తాం.
అక్కడ వరకు వెళ్తుంది.
D one, D two, D three, D four వరకు కూడా కొన్నిసార్లు వెళ్తాం.
అంటే దాని కెమెరా అమరుస్తారు?
ఎస్, కెమెరా ఉండే పైపే అది. దానికి ప్రాసెసర్ ఉంటుంది. ఆ ప్రాసెసర్ పెడితే మనం మానిటర్లో మనం చూస్తాం లోపల ఈసోఫేగస్, స్టమక్, డియోడినం ఎలా ఉంది అని.
చూసుకో.
అలాగే మోషన్ సరిగ్గా రాని వాళ్ళకి, ఈ అవసరమైన ఫిఫ్టీ ప్లస్ ఏజ్ దాటిన వాళ్ళకి కానీ, లేదా బ్లీడింగ్ మోషన్లో వస్తుంది అనుకున్న వాళ్ళకి కానీ, వెయిట్ లాస్ ఉంది, వాళ్ళ లోయర్ జిఐ ప్రాబ్లం, పెద్ద పేగులో ఏదైనా ప్రాబ్లం ఉంది అని సస్పెక్ట్ చేసిన వాళ్ళకి కొలనోస్కోపీ చేస్తాం. దానికి కూడా సేమ్ సిమిలర్ స్కోపే ఉంటుంది, కొంచెం పొడవుగా కొంచెం లావుగా ఉంటుంది. వాళ్ళ యానస్ నుంచి దూరుస్తాం, ఫుల్ లార్జ్ ఇంటెస్టైన్ చెక్ చేస్తాం.
ఓకే.
లార్జ్ ఇంటెస్టైన్ మొత్తం కెమెరా ఉండే పైప్లో మనం ప్రాసెసర్కు ఆ ప్రాసెసర్ మానిటర్ కనెక్ట్ అవుతుంది, దాంట్లో మనం చెక్ చేస్తాం.
నీరు ఎక్కువ తాగడం వల్ల కూడా ఒక్కోసారి ఇబ్బంది అంటూ ఉంటారు. ఎంతవరకు నీళ్ళు తాగారంటారు?
అంటే జనరల్గా ఒక యావరేజ్ అడల్ట్కి, ఒక యావరేజ్ వెయిట్ ఉండే మనిషికి సాధారణంగా మేము minimum two and half to three and half four litres వరకు ఓకే. మరి మితిమీరితే ఏదైనా కానీ ప్రమాదమే. But two and half to four four and half litres కూడా ఒక్కోసారి okay, depending on the activity what he does.
చిన్నపిల్లలు కూడా వాటర్ తాగాలి కదా సార్? చిన్న
బాగా తాగాలి అంటే మరీ ఎక్కువ అని కాదు, బట్ జనరల్గా అంత ఎక్కువగా ఎవరు తాగరు. సో ఎక్కువ మంది తక్కువే తాగుతారు కాబట్టి బాగా తాగండి అని సజెస్ట్ చేస్తాం.
అంటే వన్ లీటర్ అట్లా సరిపోద్దా పిల్లలకైతే?
పిల్లలకైతే వాళ్ళ వెయిట్ బట్టి ఉంటుంది.
వెయిట్ బట్టి ఉంటుంది. వెయిట్ బట్టి కూడా వాటర్ తాగడం అనేది ఉంటుంది.
ఎస్, అంటే ఒక అడల్ట్ వెయిట్ దాదాపుగా fifty K G forty five K G ఉండే ఆ పిల్లలు ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళు అయితే అడల్ట్ లాగే తాగండి అని చెప్తాం. మరి సన్నగా ఉండే వాళ్ళ వెయిట్ బట్టి ఉంటుంది. అంటే ఇరవై ఐదు కేజీలు ముప్పై కేజీలు ఉండే వాళ్ళకి one and half to two litres తాగండి అని చెప్తాం.
ఓకే. ఎండోస్కోపీ అనేది కేవలం దీనికోసమే చూస్తారు, ఇంకా దేనికోసమైనా వాడతారు?
అంటే ఈసోఫేగస్, స్టమక్, డ్యూడెనంలో ప్రాబ్లం ఏం సస్పెక్ట్ చేస్తున్నాము అంటే లోపల అల్సర్ సస్పెక్ట్ చేస్తున్నామా, ట్యూమర్ సస్పెక్ట్ చేస్తున్నామా, రకరకాల పేషెంట్స్ని చూస్తూ ఉంటాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం బయటపడుతూ ఉంటుంది. వాళ్ళు చెప్పే లక్షణాల బట్టి, వాళ్ళకు ఉండే సిమ్టమ్స్, వాళ్ళు ఎగ్జామిన్ చేసిన తర్వాత వాళ్ళకి ఏమైనా రక్తం లోపం ఉందా, మనిషి సన్నగా ఉన్నారా, ఇంకేదైనా ప్రాబ్లమ్స్ మేము సస్పెక్ట్ చేసే దాన్ని బట్టి ఆ ఫైండింగ్ కోసం వెతకడానికి మేము ఎండోస్కోపీ చేస్తాం. చూసేది మాత్రం ఈ పార్టీ అప్పర్ జిఐ ఎండోస్కోపీలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రోగం తేలుతుంది. అంటే ఒకరికి అల్సర్ ఉండొచ్చు, ఒకరికి ట్యూమర్ ఉండొచ్చు, ఒకరికి అకలేషియా కార్డియా లాంటి డిజీజెస్ ఉండొచ్చు, అల్సర్ లొకేషన్ మారచ్చు, ఒకరికి డ్యూడినంలో ఉంటుంది, ఒకరికి స్టమక్లో ఉంటుంది.
అల్సర్
అల్సర్కు కారణాలు కొన్ని వేరే ఉంటాయి. అల్సర్ మాలిగ్నెంట్ కావచ్చు, లేదా బినైన్ అల్సరే కావచ్చు. సో ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ మనం డిటెక్ట్ చేస్తూ ఉంటాం ఎండోస్కోపీలో.
అల్సర్స్ క్యాన్సర్కి దారితీసే ప్రమాదం జరుగుతుందా సార్?
అంటే సాధారణంగా బినైన్ అల్సర్ మొదటి నుంచి బినైన్ అల్సరే అయితే మొదటి నుంచి క్యాన్సర్ కాదు అంటే సాధారణంగా అంత కామన్గా బినైన్ అల్సర్ అనేది మాలిగ్నెంట్గా ట్రాన్స్ఫార్మ్ కాదు, అన్కామన్. అల్సర్ అనేది క్యాన్సర్గా మారడం, అల్సర్ బినైన్ అల్సర్ అంటే ఫస్ట్లో క్యాన్సర్ కానటువంటి అల్సర్ తర్వాత క్యాన్సర్గా మారడము అనేది ఆ ఛాన్సెస్ చాలా తక్కువ.
తక్కువగా ఉంటాయి.
సో సాధారణంగా మొదట్లోనే చక్కగా ఎండోస్కోపీ చేసి ఖచ్చితంగా మనం ఐడెంటిఫై చేయగలిగే ఒక మంచి గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అయితే ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు మెజారిటీ ఆఫ్ కేసెస్లో ఇది బినైన్ అల్సర్ కాదు, మాలిగ్నెంట్ అల్సరే అని. ఎందుకంటే ఎండోస్కోపిక్ టెక్నాలజీ కూడా చాలా ఇంప్రూవ్ అయ్యింది. పేషెంట్ సిమ్టమ్స్ బట్టి మనం చాలా వరకు గెస్ చేస్తాము. ఈ ఎండోస్కోపిక్ టెక్నాలజీ బట్టి అవసరమైతే బయాప్సీ చేస్తాము.
బయోప్సీ కూడా ఉంటుంది.
మేము క్యాన్సర్ని సస్పెక్ట్ చేసినా వేరే ప్రాబ్లమ్ సింపుల్ పెప్టిక్ అల్సర్ కాదు, ఇంకేదైనా రీజన్ ఉండుండొచ్చు, అది ఏదైనా కావచ్చు, క్యాన్సర్ అడినోకార్సినోమా కావచ్చు, లింఫోమా కావచ్చు, ఏదైనా ట్యూబర్క్యులస్ అల్సర్ కావచ్చు, ఏది వేరే ఇంకేదైనా అయి ఉండొచ్చు అని సస్పెక్ట్ చేస్తే మనం ఖచ్చితంగా బయాప్సీ కూడా చేస్తాం. బయాప్సీలో తెలుస్తుంది చాలా వరకు.
Okay sir, thank you.
Welcome.